రేపే మనకు అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఇది సామాన్యమైనది కాదండి, చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. అందుకే ఏంటంటే ఇంట్లో ఈ రెండు కలిపి ధూపం వెయ్యండి. ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీ ఇంటికి దైవానుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇంట్లో ఈ విధంగా ధూపం వేయటం వల్ల మంచి చేకూరుతుందని చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు కార్తీక మాసంలో మనకి ఇంకా చివరి రోజు కదా, మీరేంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ధూపం వేసేసుకోండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే మీ ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి అదంతా కూడా పోతుందన్నమాట. మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ధూపం ఏ విధంగా వేయాలి, ఎలాంటి అంటే నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనము ఏది తినాలి ఏది తినకూడదు మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు వచ్చే కార్తీక అమావాస్య అత్యంత శక్తివంతమైనదనమాట అండి. మనము నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈ కార్తీక అమావాస్య రోజు చేసే పూజ ఇంకొక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు ఏంటంటే కనుక తెల్లవారుజామునే నిద్ర లేవండి. అలా లేచి మీరు ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. మీరేంటంటే వీలుంటే సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ ఇలా మీకు అందుబాటులో ఉండే విధంగా స్నానం చేయండి. కుదరకపోతే ఇంట్లోనే ఏంటంటే కనుక చక్కగా స్నాన కార్యక్రమాలు ఆచరించండి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా చిటికెడంత పసుపుని వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుకనండి చక్కగా పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లంతా కూడా అంటే క్లీన్ చేసుకోవటం, ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం, అనంతరం వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, ఇంటి పూజ గదిలో ఏంటంటే కనుక చక్కగా శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పూజ చేయటం, ఇదంతా కూడా చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకుని పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకున్న అనంతరం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. అలానే కాకుండా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి. ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా నారికేళ్ల దీపం వెలిగించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర ఏంటంటే మీరు ఇలా ఉసిరికాయల దీపం అనేది పెట్టుకోండి. ఈ రోజు దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ యొక్క దీపం కార్తీక మాసం నెల రోజులు పెట్టినంత పుణ్యాన్ని లభిస్తుంది కాబట్టి మనకేంటంటే ఈ రోజు దీపం పెడితే మంచిదండి. దీపం ఏంటంటే కనుక పెట్టడం వల్ల ఐశ్వర్యం కూడా మనకు లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే దీపం పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక మీరు ఈరోజు ఏంటంటే నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. నలుపు శనికి సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించటం వల్ల మన జీవితంలో అష్ట కష్టాలు మనం ఎదురు చూడవలసిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఉపవాసం ఉండండి. ఈ యొక్క ఉపవాసం ఏంటంటే కనుక వెయ్యి ఉపవాసాలతో సమానం అనమాట. అందుకే ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ కుదరదు మేము ఉండలేమనుకుంటే ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. పొట్లకాయ అలానే వచ్చేసి ఈ దుంపకూరలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మష్రూమ్స్ ఇవన్నీ కూడా తినకండి. వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసం ఉండకూడదు. మనం ఏంటంటే కనుక ఉపవాసం ఉన్నాం కాబట్టి ఈ రోజంతా కూడా మన మనసు భగవంతుడిపై అంటే లగ్నమై ఉండాలి. మనం ఏంటంటే ఉపవాసం ఉన్నామని ఫోన్లు చూడటం, టీవీ చూడటం ఇలాంటివి చేస్తాం. అలాంటివి చెయ్యకండి. ఎంత ఎక్కువగా వీలుంటే అన్నిసార్లు ఏంటంటే కనుక శివనామాన్ని పఠించుకుంటూ ఉండండి. అంటే శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం వెయ్యి పదహారు సార్లు పఠించి మీరు మీ మనసులోని కోరిక ఆ పరమశివుడికి చెప్పండి, ఖచ్చితంగా మీ కోరిక ఆ పరమశివుడు తీరుస్తాడు. ఈ రోజంతా కూడా శివనామాన్ని పఠిస్తూ ఉండండి. చక్కగా నిష్ట నియమాలతో పూజ చేసుకోండి. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆలయం ప్రాంగణంలో గజస్తంభం దగ్గర కూడా దీపారాధన చేసుకోండి. అలానే ఏంటంటే కనుక ఆ పరమశివుడిని దర్శించుకోండి. ఇలా ఏంటంటే పంచామృతాలతో అభిషేకం చేస్తే ధనం వస్తుంది. గంధంతో అభిషేకం చేస్తే మన జీవితం మారుతుంది. మనకి ఇలా రకరకాల అభిషేకాలు ఉన్నాయండి. అలా అభిషేకం చేసుకోవటం వల్ల కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం కూడా ఇంట్లో దీపం పెట్టడం ఇలాంటివి చేసుకోవాలి. రాత్రి ఏంటంటే కనుక నక్షత్ర దర్శనం అనంతరం మనం ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలానే ఈ రోజు ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణాలు అనుకూలించవు. ప్రయాణాల వల్ల ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఎంత వీలుంటే అంత తక్కువగా ప్రయాణాలను తగ్గించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక స్త్రీలు ఇంట్లో పిల్లల్ని కొట్టడం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, ఏడవటం కానీ, అలాగే వచ్చేసి గుమ్మం మీద కూర్చోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవి కూడా అమావాస్య అంటే చాలా ఇష్టం అండి. మనం ఇలాంటి పనులను చేశామనుకోండి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము. ఆ తల్లి అనుగ్రహం కలగదు. సంవత్సరం అంతా కూడా కటిక అంటే దరిద్రాన్ని అనుభవించవలసిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు ఇలాంటి పనులు అయితే చెయ్యకండి. అలానే ఈరోజు కుక్క కనిపిస్తే ఆ కుక్కకు ఆహారం పెట్టండి. అలాగే కాకుండా కాకి కనిపించిన కాకికి ఆహారం పెట్టండి. ఈ విధంగా మూగజీవాలకు ఆహారం పెడితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అనంతరం వచ్చేసి ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. మన ఇంట్లో ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది ఉంటుంది కదా, ఆ ధూపం ద్వారా నెగిటివిటీని మనం పోగొట్టుకోగలుగుతాము. ఈ రెండు కలిపి ధూపం వేసుకోవటం వల్ల ఇల్లు స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైన ధూపం అండి. ఈ ధూపానికి అతీత శక్తి ఉంటుంది. ఇది ఎక్కువగా ఏంటంటే కనుక సాధువులు, మునులు, బాగా ఏంటంటే కనుక తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ ధూపం వేస్తారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే ఈరోజు ఏంటంటే కనుక మీరు నిప్పులను రాజేసి ధూపం వేయండి. మనం నార్మల్గా ధూప్ స్టిక్తో ధూపం వేస్తాం కదా, దానివల్ల పెద్దగా ఫలితం ఉండదండి. నిప్పులను రాజేసి ఏంటంటే కనుక అందులో ఎండిపోయిన వేపాకులు, అలానే కాకుండా గుగ్గిలం, ఈ రెండు కలిపి మీరు ఇంట్లో ధూపం వేయవచ్చు. అలానే కాకుండా వీలుంటే ఇందులో చిటికెడంత కర్పూరం పొడిని కూడా వేసేసి ధూపం వేస్తే మీ ఇంట్లో మీకు తెలియకుండా దాగున్న నలుమూలల్లో దాగున్న దుష్టశక్తులు, అంటే దుష్టశక్తులు అంటే ఎలా ఉంటాయంటే కనుక మన కంటికి కనిపించవండి, మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధను అంటే క్రియేట్ చేస్తూ ఉంటాయి, మనలోనే మనకు గొడవ పెడుతూ ఉంటాయి. అలానే కాకుండా మనకు అనారోగ్య సమస్యల్ని సృష్టిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి నుంచి మనము బయటపడాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ధూపం వేయాలి. ఇలా ధూపం వేస్తే చాలా మంచిదండి. మనం ఏంటంటే కనుక వీలు లేక, సమయం కుదరక, అంటే బిజీ బిజీ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే ఇంట్లో ధూప్ స్టిక్కులు వెలిగిస్తూ ఉంటాం. ఆ ధూప్ స్టిక్ వల్ల ఏం ప్రయోజనం ఉండదండి నిజం చెప్పాలంటే. అదేంటంటే నలుమూలల్లో ఉండే చెడుని తీసుకురాదు. అందుకే వారానికి ఒకసారైనా సరేనండి మీ ఇంట్లో ఏంటంటే కనుక నిప్పులను రాజేసి, అంటే ఇలా అగ్గిని రాజేసి ఏంటంటే ఇంట్లో ధూపం వేస్తే మంచిదనమాట. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా ఏదో ఒక రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. ఆ పొగ ఎలాగైతే అంటే స్ప్రెడ్ అవుతుందో దాని ద్వారా ఏంటంటే కనుక చెడు అనేది బయటికి రావటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే ఏంటంటే ఈ విధంగా ధూపం వేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ధూపం చెప్పాలంటే మన ఇంటికి మంచి చేకూరటానికి ఉపయోగపడుతుంది. ఈ ధూపం వల్ల మనకి ఎంత మంచి జరుగుతుందంటే మనం అసలు నమ్మలేమండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. ఇలా వేపాకులతో ధూపం వేస్తే అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి రేపు పరమ పవిత్రమైన రోజు, రేపు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. కొంతమందికి అమావాస్య పడదు కదండి. అమావాస్య వస్తే మా ఇంట్లో గొడవలు జరుగుతాయండి, ఇబ్బందులు అవుతాయండి, మా ఇంట్లో ఏంటంటే కనుక ఎప్పుడు బాధలే క్రియేట్ అవుతూ ఉంటాయంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఈ ధూపం వేయటం వల్ల అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. మీ ఇల్లు మీకు అనుకూలించటమే కాదు, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక భారము బరువు దిగిపోతుంది. ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నట్టయితే దాని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కొన్ని కొన్ని స్థలాలు ఏంటంటే కనుక కొంతమందికి అనుకూలించవండి, కొన్ని స్థలాలు ఏంటంటే కొంతమందికి అనుకూలిస్తాయి. అది మనకు అనుకూలించకపోయినా అనుకూలంగా మార్చుకునే అంత శక్తి ఈ ధూపంలో ఉంటుందన్నమాట. అందుకే ఇలా ఏంటంటేనండి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఉదయం కానీ వీలుంటే, లేదంటే సాయంత్రం కానీ మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడైనా ధూపం వెయ్యండి. ఆ ధూపం వేసిన తర్వాత మీ ఇంట్లో మీకు తెలియని ఒక ఆనందం, ఒక పాజిటివ్ ఎనర్జీ, అలానే కాకుండా ఆ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా, అవి మనం మాటల్లో వర్ణించలేమండి. అంత చక్కగా, అంత ప్రశాంతంగా, అంత సుఖంగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వెయ్యండి. మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి కరువైపోతుంది. ఇంట్లో ఏదో తెలియని ఆందోళన, అలజడి, అలానే కాకుండా తెలియకుండానే పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, ఇంట్లో ప్రతి దాని మీద కూడా మనం అరవటం, గొడవ పడటం, ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏంటంటే కనుక జరగకుండా ఉండాలంటే ఈ ధూపం పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజు చాలామంది కూడా ఈ ధూపం వేసుకుంటారని కూడా అక్కడ ఏంటంటే కనుక మెన్షన్ చేయబడిందండి. అందుకే మీరు మీ ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. వేపాకులు మనకు దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకుని వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి రిజల్ట్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ ధూపాన్ని అయితే అసలు మర్చిపోకండి. వ్యాపార పరంగా కూడా ఈ ధూపం వేయొచ్చు, ఇంటి పరంగా కూడా ధూపం వేయొచ్చు. ఇంటి పరంగా కూడా ధూపం వేసుకోవటం వల్ల అయితే మంచి అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అమావాస్య కదా, పరమ పవిత్రమైనదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. కాబట్టి ధూపం వేసినప్పటికీ కూడా మీరు ఏంటంటే కనుక ఇంటి పరంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. ఇది కూడా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందంటే అంత పర్ఫెక్ట్గా మీకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారం మనం చేసిన తర్వాత కూడా ధూపం వేయొచ్చు, ధూపం వేసిన తర్వాత కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరు ఎలా చేసినా కానీ మీకైతే ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మన ఇంటి మీద ఉండే నరదిష్టిని తొలగించటానికి ఉపయోగపడుతుంది. ఇంట్లో చాలా మంది కూడా అండి మనకు ఏంటంటే కనుక తెలియకుండానే మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, అనారోగ్య సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంతా కూడా ఏంటంటే కనుక ఇంటి పరంగా డబ్బులు ఖర్చు అయ్యే విదే ఉంటుంది, కానీ ఖర్చు లేని రోజంటూ ఉండదు కదండి. అలాంటి ఖర్చులను కూడా మీరు తగ్గించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మీరు చేస్తే మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది అనమాట. అందుకే గాజు గ్లాస్ని తీసుకోండి, నిండుగా కాకుండా సగభాగానికి నీళ్లను తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే ఇక్కడ వాడాలి. గాజు గ్లాస్ లేకుండా మీరు వేరేది తీసుకుంటే పెద్దగా ఫలితం రాదనమాట. గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా పసుపు అనమాట. ఇది వేసిన తర్వాత చేతిలో ఆగా అంటే గ్లాస్ని పట్టుకొని మీరేంటంటే మీ ఇల్లంతా కూడా తిరగండి. కొంతమందికి హాలు, బెడ్రూము, కిచెన్ ఇలా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఒకటే రూము, అంటే మీ ఇల్లు ఎంత పెద్దగా ఉంటుందో అంత తిరగండి. అలా తిరిగేసి ఏంటంటే కనుక ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ కూడా తిరగండి. అలా తిరిగేసిన తర్వాత ఏంటంటే కనుక బయటికి తీసుకొచ్చి మురికి కాలువలో ఈ నీళ్లు పోసేయండి. మురికి కాలువలో కానీ లేదంటే కనుక మీ ఇంటికి కొంచెం దూరంగా పోయండి. మళ్ళీ మీ ఇంటి దగ్గర పోసుకున్నారనుకోండి, మీకు ఎలాంటి లాభం ఉండదు, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకే ఏంటంటే గుర్తు పెట్టుకోండి, కొంచెం ఇంటికి దూరంగా ఈ నీళ్ళని ఏంటంటే కనుక పడబోయండి. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఇంట్లో ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. మన ఇంటిపై ప్రయోగాలు జరిగినప్పుడు ఇల్లు భరించక మనకి ఎన్ని బాధలు ఇస్తుందంటే కనుక ఆ ఇంట్లో నా సుఖము ఉండదు, సంతోషం ఉండదు, అనారోగ్య సమస్యలు అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే కనుక పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అందుకే ఇల్లు మనకు అనుకూలించాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. తిథి వార నక్షత్రం బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తప్పకుండా ఫలితాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఉట్టి మాటలు అనుకుంటూ ఉంటారు, కానీ ఉట్టి మాటలు కావండి. ఇవి మన పెద్దవారు ఆచరించే, మన మునులు చేసుకున్నవి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఫలితాలను పొందినవన్నమాట. వీటి ద్వారా మనకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదండి. అందుకే గుర్తు పెట్టుకొని మీరు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరిస్తూ ఉండండి. అలానే కాకుండా మీకుండే చెడంతా కూడా తొలగించుకోండి. చాలా శక్తివంతమైన పరిహారాలు, చాలా వరకు కూడా మీకు అనుకూలించే పరిహారాలు అనమాట. మనకన్నీ అందుబాటులో ఉంటాయి. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టము. అలాగే ఏంటంటే కనుక మనం చెప్పాలంటే కనుక దీనికోసం మనం ఏం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. మన వంటగదిలో ఉండే వస్తువులు ఇవన్నీ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ వస్తువులండి. వీటి వల్ల ఎంత చెడు అంటే తీసేసుకోగలుగుతామంటే కనుక బయటికి వెళ్ళి వెళ్ళ అంటే వేల వేలు ఖర్చులు పెట్టి మనం ఏంటంటే కనుక పరిహారం చేసేదానికంటే కూడా ఇంట్లో ఈ విధంగా మనం పరిహారం చేసుకుంటే అంత మంచి ఫలితం ఉంటుందన్నమాట. చిన్న చిన్నవే అండి, పెద్ద సమస్యల్ని పోగొడతాయి. మనం ఏంటంటే చాలా వరకు కూడా ఏం జరుగుతుందిలే అన్నట్టుగా నెగిటివ్గా ఆలోచిస్తాం. అలా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. నెగిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇది గుర్తు పెట్టుకోండి. ఇక అలానే ఏంటంటే కనుక ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఈ పనినైతే చెయ్యండి, ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక మనకు అమావాస్య కదా, ఇంట్లో కొన్ని కూరల్ని వండుకోకండి. అంటే నాన్ వెజ్ని వండకూడదండి. మనం కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా వండుకోరు కొంతమంది. కొంతమంది ఏంటంటే కనుక ఇలా వారాలను బట్టి కూడా వండరు. కానీ మీరు ఇంట్లో నాన్ వెజ్ని అయితే వండకండి. ఇక్కడ ఒక విషయం గుర్తు పెట్టుకోండి, పొట్లకాయని మాత్రం వండకండి. పొట్లకాయ వండితే మాత్రం తీరని కష్టాలు సంవత్సరం ఈ కార్తీక అమావాస్య నుంచి మొదలుకొని మళ్ళీ కార్తీక అమావాస్య వరకు కూడా అండి మీ జీవితం అంతా కూడా సర్వనాశనం అవుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి. పొట్లకాయనైతే ఎట్టి పరిస్థితుల్లో వండకండి, కొయ్యకండి. అలానే కాకుండా ఇంట్లో ఈ నీళ్లు కూడా చల్లుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది చల్లితే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, మీరేంటంటేనండి ఒక గ్లాసు తీసుకొని అందులో కొద్దిగా నీళ్లను పోయాలండి. పోసిన తర్వాత ఐదు చుక్కల అత్తరు కానీ ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ పోసుకోవాలి. ఈ రెండిట్లలో ఏది ఉంటే అది పోసుకోండి. చిటికెడు గంధము, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఇదంతా కూడా గుమ్మం దగ్గర చల్లితే ఆ తల్లి ఏదో ఒక రూపంలో ఇంట్లోకి ఏంటంటే కనుక ప్రవేశిస్తుంది. మన ఇంటికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది, మనకేంటంటే కనుక ఇల్లు బాగుండేలాగా చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ అమావాస్య రోజు ఇది కూడా మీరు పాటించవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక శివాలయానికి వెళతారు కదండి. శివాలయానికి వెళితే నంది కొమ్ముల మధ్యలో నుంచి పరమశివుణ్ణి ఏంటంటే దర్శించుకోండి. శివాలయానికి వెళితే చాలా వరకు కూడా డబ్బు సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పరమశివుణ్ణి ముఖ్యంగా ఈరోజు నీళ్ళల్లో కొంచెమంత అత్తర్ని కలిపి ఆ నీటితో పరమశివుణ్ణి పూజిస్తే పరమశివుడు అనుగ్రహిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, డబ్బు సమస్య పూర్తిగా తీసేస్తాడు. అలానే మీకు ఏంటంటే కనుక మంచి లైఫ్ని కూడా ఇస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మా జాతకం ఎప్పుడు కూడా దరిద్రంగా ఉంటుందండి, దరిద్ర జాతకం అండి, చండాలమైన జాతకం అండి, గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయండి, మాకెప్పుడు కూడా ఏదో ఒక రకంగా సమస్య వస్తుందండి, బాధ వస్తుందని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక శివాలయానికి వెళితే శివాలయం ప్రాంగణంలో గజస్తంభం దగ్గర ప్రత్యేకించి మీరు ఏంటంటే కనుక నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, దరిద్రాలు, ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ దీపం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి శివాలయానికి వెళితే అక్కడ శివాలయం ప్రాంగణంలో ఈ యొక్క దీపం వెలిగించుకోండి. ఈ దీపం కోటి దీపాలతో సమానమైనది. ఎందుకంటే ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. చాలా మంది కూడా ఈ అమావాస్య రోజు పెడతారు కాబట్టి ఇది మీరు కూడా పెట్టడం వల్ల మీకు మంచి చేకూరుతుందని మనకు ఏంటంటే పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత ఈరోజు అమావాస్య కదా, ఇంటిల్లి పాది కూడా ఈ విధంగా దిష్టి తీసుకోండి. ఏమీ లేదండి, పిల్లలకు కావచ్చు పెద్దవారికి కావచ్చు, ఈ విధంగా దిష్టి తీస్తే దిష్టి పోతుందన్నమాట. ప్రతి అమావాస్య కూడా మనం ఏంటంటే కనుక పిల్లలకు దిష్టి తీయాలండి. అందుకే ఒక పళ్ళెం తీసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఒక కోడిగుడ్డు మీద ఇంటూ మార్కు వేసి మీ పిల్లలకు దిష్టి తీయండి. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పెద్దవారు కూడా ఈ విధంగా దిష్టి తీసుకోవచ్చు. దిష్టి తీయటం అనేది ఏంటంటే కనుక ఇప్పటి ఆచరణ కాదు, మన పూర్వీకుల ఆచరణ అన్నమాట. అంటే మన పూర్వకాలం నుంచి కూడా మన పెద్దవారు ఏంటంటే కనుక ఈ విధంగా దిష్టి తీసేవారు. పెద్దవారికి కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఏంటంటే దిష్టి తీస్తే మంచిది. కానీ చాలామంది కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీస్తారు. అలా తీయకూడదండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత దిష్టి తీసుకోవాలి. ఆ సమయమే మనకు పర్ఫెక్ట్ సమయం అన్నమాట. మన పెద్దవారు కూడా ఆ సమయాలలోనే చేసేవారు. మనం ఏంటంటే దిష్టి ఎప్పుడు పడితే అప్పుడు తీస్తామండి, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదండి. అందుకే ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలోనే దిష్టి తీసుకోండి. ఆ సమయానికి ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది. ఆ సమయాలలో మనం ఏంటంటే కనుక చూసుకుంటే తెలియని ఒక పవర్ అనేది ఉంటుందన్నమాట. అందుకే ఆ సమయంలో మాత్రమే దిష్టి తీయండి. పిల్లలకు పెద్దవారు ఎవరైనా సరే తీయొచ్చు. అలా అని ఏంటంటే కనుక పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఒకటే దానితో తీయకూడదు. ఎవరిది వాళ్లకు సపరేట్గా దిష్టి తీస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఎక్కువగా అండి పిల్లలు ఉన్నారనుకోండి, మా పిల్లలకు సరిగ్గా ఉండదండి, మా పిల్లలకు చాలా ఇబ్బందులండి, మా పిల్లలకి ఏంటంటే ఊకూకనే దిష్టి తాకుతుంది, మా పిల్లల పైన ఏంటంటే కనుక చెడు శక్తి ఉందండి, ఇలా ఉంటూ ఉంటాయి కదండి కొన్ని మనం నమ్ముతాం కదా, దాన్ని బట్టి మీరు ఏంటంటే విధంగా దిష్టి తీయొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి చెప్పాలంటే కనుక మన పెద్దవారం అండి డిప్రెషను, బాధ, సమస్యలు, ఇబ్బందులు, ఎవరో ఏదో చేయించటం, మనం అంటే గిట్టని వారు మన మీద అంటే చెడు ప్రయోగాలు చేయించటం, ఇలాంటివి కూడా మనకు ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఇది పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి చేసేసి ఇదంతా కూడా ఒక కవర్లో వేసేసి తీసుకెళ్ళి ఏంటంటే కనుక దూరంగా పడేయండి. అంటే కోడిగుడ్డు పగలకుండా ఆ ప్రదేశంలో పెట్టేసి రండి. ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదు. పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏం ఫలితం వస్తుందండి? ఏం ఫలితం రాదనమాట. అందుకే వెనక్కి తిరిగి చూడకుండా ఏంటంటే కనుక ఇంటికి వచ్చేయండి, సరిపోతుంది.
ఎలాంటి దిష్టి దోషాలున్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు దిష్టి, కను దిష్టి ఎవరైనా ఏదైనా అంటే ఇలా చేయించిన ఏదైనా గాలి రూపంలో వచ్చినా అది కూడా మీకు పర్ఫెక్ట్గా దూరం అయిపోతుంది అనమాట. మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది చేసిన తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే కనుక మన మీదనే ఏదైనా చెడు శక్తి అనేది ఆవహించి ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ చిన్న చిన్న నియమాలు, ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారనమాట. ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అలానే కాకుండా చాలా శక్తివంతమైన పరిహారాలు. వీటి ద్వారా మనం చాలా కూడా అండి లాభ పొందవచ్చు. అలానే మన జీవితాన్ని కూడా మనం మార్చుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా పనిచేసేటివి అని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఇలాంటి పనులు చేసేసుకుని చాలామంది కూడా పరిహారాలను సిద్ధింపబడేలాగా చేసుకుంటారనమాట. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల, మీరు కూడా ఈ విధంగా ఆచరించటం వల్ల మీకు కూడా ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ అమావాస్యను వదులుకోకుండా చేసుకోండి, గుర్తు పెట్టుకోండి. నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. అలానే నిష్ట నియమాలతో పూజ చేసుకోండి, ఉపవాసం ఉండండి, దీపారాధన చేసుకోండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఆవుకి ఏంటంటే కనుక ఆహారం తినిపించండి. గోమాతకి ఈరోజు ఎవరైతే ఆహారం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. వాళ్లకు సమస్త పాపాలు తొలగిపోతాయి. ఏడేళ్ల దరిద్రం నుంచి వాళ్ళు బయటపడటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆవుకు ఆహారం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా నిష్ట నియమాలను అంటే పాటించుకుంటూ పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తే మన జన్మ ధన్యమైపోతుంది. సంవత్సరం వరకు మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు, నష్టాలు అనేవి రాకుండా మన లైఫ్ అనేది సాఫీగా సాగిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే అమావాస్యను ఎవరు కూడా వదులుకోకుండా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించేసి ఫలితాలు అనేవి పొందండి. ఈ అమావాస్య మళ్ళీ సంవత్సరానికి వస్తుంది కాబట్టి ఈ రోజున మనం ఎలాగైతే వినియోగించుకుంటామో అలాంటి ఫలితాలను మనమే చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మర్చిపోకుండా చేసుకోండి.